నమస్తే అండి, నేను మీ Krishna. Welcome to Krishna's kitchen. ఈరోజు కృష్ణాస్ కిచెన్లో వచ్చేసి ఇంకా దసరా హాలిడేస్లో పిల్లలు ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదండి. అలాంటప్పుడు ఇలా సింపుల్గా పదే పది నిమిషాల్లో చేసుకునే చిప్స్ తయారు చేసి పెడదామండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ, ఇంకా చాలా హెల్దీ అండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. ఒక కప్పు గోధుమ పిండి ఉంటే చాలండి, మనం ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికోసం నేను ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. నేను ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నాను. మీరు మైదా పిండి వద్దు అనుకుంటే ఉట్టి గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చండి, చాలా బాగా వస్తాయి. నేను రెండు కలిపి మంచి క్రిస్పీగా వస్తాయి అనేసి రెండు కలిపి వేస్తున్నాను. మీకు వద్దు మైదా పిండి అన్హెల్తీ అనుకుంటే ఓన్లీ గోధుమ పిండితోటే చేసుకోండి. గోధుమ పిండి మైదా పిండి ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఉప్మా రవ్వ వేసుకోండి. అందులో ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకొని, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని, అందులోనే తగినంత ఉప్పు వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వాము వేసుకోండి. మీకు నచ్చితే జీలకర్ర అయినా వేసుకోవచ్చండి. ఇందులోనే కొంచెం వంట సోడా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వంట సోడా వేసుకొని, ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకోండి. వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోండి. రవ్వ వచ్చేసి మంచి క్రిస్పీగా ఉండడానికి నేను ఉప్మా రవ్వ వేసానండి. బియ్యం పిండి ఉప్మా రవ్వ వేసుకోవడం వల్ల మంచి క్రిస్పీనెస్ అనేవి వస్తాయి. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ కానీ లేదంటే నూనె కానీ వేసుకోవచ్చు. లేదంటే బటర్ అయినా ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏవైనా ఇవి ఒకసారి బాగా వేడి చేసుకొని వేడి వేడిది వేసుకొని ఒకసారి గరిటెతో కలుపుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఆయిల్ అనేది పిండిలో మొత్తం బాగా కలవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ కలుపుకొని ఉప్పు అన్నీ సరిపోయినాయి లేదో ఒకసారి చెక్ చేసుకొని ఇప్పుడు ఇంకా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండి అయితే ఎలా కలుపుతామో సాఫ్ట్గా అలా కలుపుకోండి. మరీ అంతకంటే జారుగా ఉండొద్దండి, కొంచెం గట్టిగానే ఉండాలన్నమాట. అలాగని మరీ గట్టిగా ఉండొద్దు. మరీ గట్టిగా కలిపామంటే మనకి అవి చిప్స్ అనేవి గట్టిగా వస్తాయి అన్నమాట. క్రిస్పీగా రాకుండా కొంచెం గట్టిగా వస్తాయి, సాఫ్ట్గా లేకుండా. ఇలా చపాతీ పిండి కలుపుకున్నట్టు కలుపుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా కలుపుకొని దీన్ని మూత పెట్టేసుకొని ఒక అరగంట పాటు చక్కగా నాననివ్వండి. పిండిని అన్ని నానితే మనకు బాగుంటుంది. అరగంట తర్వాత తీసుకొని మనకు చపాతీ సైజ్ అంత ఉండల కోసము ఎంత ఉండలు కావాలో అంత ఉండలు తీసుకొని, మీరు పెద్దగా కట్ చేసుకుంటామంటే పెద్దగా అయినా తీసుకోవచ్చు. ఒక ఉండ తీసుకొని మిగతాది మూత పెట్టేసుకోండి, ఎందుకంటే అది గట్టిగా అయిపోతుంది గాలి ఆడుతూ ఉంటే. అలా మూత పెట్టేసుకొని మనం చపాతీ పిండి సైజ్ అంతా తీసుకొని కింద చపాతీ పిండి అయినా మైదా పిండి అయినా ఏ పిండి అయినా వేసుకొని ఇప్పుడు మనం చపాతీ అయితే ఎలా చేసుకుంటామో రోల్ తోటి చపాతీ లాగా చేసుకోండి. మరి మందంగా ఉండొద్దు, అలాగని మరీ పల్చగా ఉండొద్దండి, మీడియంగా ఉండాలి. చపాతీ కంటే కొంచెం, లేదంటే చపాతీ లాగా ఉన్నా సరిపోతాయండి. కొంచెం బాగానే పొంగుతాయి మనం, ఎందుకంటే రవ్వ వేసాం క్రిస్పీ కోసము, కొంచెం వంట సోడా వేసాం కాబట్టి చక్కగా పొంగుతూ వస్తాయి అన్నమాట. మీకు వంట సోడా కూడా వద్దు అనుకుంటే వేసుకో స్కిప్ చేసేయచ్చండి. చే వేసుకోకపోయినా కూడా చాలా బాగుంటాయి. ఇగో చూడండి, చపాతీ లాగా చేసేసుకోవాలి మొత్తం ఇలాగా. ఇలా చేసుకొని ఇప్పుడు దీన్ని సన్నగా కట్ చేసుకోండి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. నేను అయితే ఇలా కట్ చేసుకొని కొంచెం పొడవుగా ఉండేలాగా కట్ చేసుకున్నా. మీరు ఇలాగే వీటిని రెండు ముక్కలైనా చేసుకోవచ్చు, లేదంటే ఇంకా చిన్న చిన్న అయినా చేసుకోవచ్చు. మన పిల్లలకి ఎలా ఇష్టమైతే అలా కట్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటాయండి.
పిల్లలైతే బాగా ఇష్టంగా పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి. చూడండి, నేను ఇట్లా మీడియం సైజ్ కట్ చేసుకుంటున్నాను. మరి పెద్దగా కాకుండా మరి చిన్నగా కాకుండా ఇలా మీడియంగా పిల్లలు తినడానికి కన్వీనియంట్గా ఉండేలాగా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నా. ఇంకా మిగతావన్నీ ఇలాగే చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. మొత్తం ఇలా కట్ చేసుకొని జస్ట్ చాక్తో ఇలాగంటే వచ్చేస్తాయండి, మనకి ఈజీగా వచ్చేస్తాయి. మనం ఎక్కువ ఇది అవ్వట్లేదు. ఇవి కొన్ని జాయింట్ ఉండిపోతాయి కదా అతుక్కున్నట్టు, అవి మనం ఆయిల్లో వేయంగానే వేటికవి సపరేట్ అయిపోతాయి, విడివిడిగా వచ్చేస్తాయి. చూడండి, ఇలా కట్ చేసుకున్నా నేను. మీకు ఇంకా ఇందులో చిన్నగా కావాలంటే చిన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ మీడియం మంట మీద ఫ్రై చే మీడియం మంట మీద కాల్చుకోవాలి. ఒకసారి కొంచెం వేసి చెక్ చేసుకోండి కాగిందా లేదని. ఆయిల్ కాగకపోయినా కూడా పొంగవండి ఇవి, ఆయిల్ బాగా కాగితేనే పొంగుతాయి అనమాట. ఆయిల్ కాగలేదనుకో పొంగకుండా అలాగే గట్టిగా ఉండిపోతాయి అనమాట. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మంట మీడియంగా ఉంచుకొని వేసుకొని ఆ తర్వాత మంట సిమ్లో టు మీడియం టు సిమ్ పెట్టుకుంటూ మంచిగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చుకోవాలి. మనం మంట హైలో పెట్టి కాల్చామంటే మాడిపోతే ఇంకా మెత్త మెత్తగా ఉంటాయండి. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇది కాల్చడానికి కొంచెం టైం పడతాయి అన్నమాట. సో అన్నీ ఇలా కాల్చేసుకుంటే మనకి రెడీ అయిపోతాయండి. చిటికలో ఈజీగా ఎవరైనా ఒక్కలైనా కూడా చేసేయచ్చు అనమాట. ఇంకొకరు హెల్పే అవసరం లేదండి. అయిపోయిందండి. మంచి కప్పు మైదా పిండితోటి మంచి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కానీ ఇంకా హాలిడేస్లో స్నాక్స్ కానీ రెడీ అయిపోతాయి. మనం కూడా ఈవినింగ్ టీలో తిన్నా కూడా టీలో నంచుకొని చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి. అంతేనండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం.